మనకి ఆలోచనలన్నీ సంస్కారం మీద ఆధారపడి ఉంటాయి. సంస్కారం అంటే ఐడియా ఉంది కదా!
అవును.
ఏమండి? సంస్కారం అన్నా, వాసన అన్నా ఒకటే. గుణం అదే గుణం తీవ్రత తీవ్రంగా ఉంటే. అయితే మనకిప్పుడు ఏంటంటే సాధారణంగా ఏదైనా ఒక కర్మ చేస్తే ఆ కర్మ ఫలితాన్ని ప్రకారం మనకి
ఆలోచనలు.
ఆలోచనలొస్తే దానికి తగ్గ భావ మన భావాలు కూడా మన సంస్కారం బట్టే ఉంటుంది. ఇది క్లియర్ కదా!
ఆ!
అవును.
మన మన భావాలు ఎలా ఉంటాయో, మన సంస్కార వాసనలు ఎలా ఉంటాయో, సారీ, మన గుణాలు, వాసనలు ఎలా ఉంటాయో మన భావాలు అలాగే ఉంటాయి. ఇది క్లియర్.
హ్మ్.
ఇదెలా ఉంచండి. మనము ఏదైనా గతంలో చేసిన కర్మ ఏదో ఒకటి ఉంటుంది. ఒక ఎవరితోనైనా ఏదైనా మాట్లాడడము మనకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎవరితోనైనా వచ్చిందనుకోండి. అది ఆ క్షణాలు గడిచిపోయినా కూడా కొన్ని వారం తర్వాత, వన్ మంత్ తర్వాత ఎప్పుడైనా మనకి అదే సందర్భం గుర్తొస్తుంది.
అవును.
గుర్తొచ్చినప్పుడు మళ్ళీ మనకు ఆ భావం కూడా కదులుతుంది.
హ్మ్.
కోపం ఉంటే కోపము, భయం ఉంటే భయము, ద్వేషం ఉంటే ద్వేషము, బాధ ఉంటే బాధ కదులుతుంది.
హ్మ్.
నేను ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాను అంటే, అలాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు, ఆ సందర్భం తగ్గ ఆలోచన వచ్చినప్పుడు, ఆ ఆలోచన మళ్ళీ మీకు స్మృతిలోకి వచ్చినప్పుడు ఆలోచనగా ఉంచండి.
హ్మ్.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు భావంలోకి తెచ్చుకోకండి. భావం వస్తుంది కదా, ఆ భావంలోకి రాని వస్తుంది మొదట్లో. ఇది ఆలోచన కదా, దీనికెందుకు ఈ క్షణంలో మనం ఇప్పుడు ఎవరో మనల్ని తిట్టారు, ఇప్పుడు మన గతంలో ఎప్పుడు వారం క్రితం అయింది, ఇప్పుడు మనల్ని కోపడ్డారు, అది మనకు గుర్తొచ్చింది. అప్పుడు ఏమొస్తుంది? మనం మళ్ళీ కోపం కానీ బాధ కానీ ఏదో ఒకటి మనకి వస్తుంది.
ఏదో
అవును.
అయితే ఇప్పుడు ఆ విషయం గుర్తు రావచ్చు, కానీ మనకి బాధ కానీ కోపం కానీ
ఏమి రాదు.
ఏ ఎమోషన్ హ్మ్.
రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే ఇది మళ్ళీ ఇంకొక మానసిక తలంలో కానీ ఆలోచనలో కూడా మనం ఏదైనా చేస్తే అది కూడా కర్మే,
కర్మగా
హ్మ్.
అది కూడా కర్మే. ఒక మనం కళ్ళు మూసుకొని పూజ చేస్తున్నప్పుడు లేదా కళ్ళు మూసుకొని నామస్మరణ చేసినప్పుడు పుణ్యం ఎలా వస్తుందో, ఒక కోపం ద్వేషం మనం భావం వచ్చినా దాని ఫలితం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇది క్లియర్ కదా.
అవును.
సో సందర్భం ఒకసారి వస్తుంది, ఒక కర్మ అను చేస్తున్నాము, మళ్ళీ మళ్ళీ అదే ఆలోచన రిపీట్ చేస్తూ మళ్ళీ ఏం చేస్తున్నామంటే మళ్ళీ
ఆ కర్మను తిప్పుతున్నాం.
కర్మ ఫార్మ్ చేసుకుంటున్నాం.
ఆ వ్యక్తి లేదు, ఆ పరిస్థితి లేదు, కానీ మళ్ళీ సేమ్ పరిస్థితికి కొత్త కర్మలు చేస్తూనే ఉంటాం. సో ఇక్కడ ఏం చేయాలి అంటే కొత్త కర్మ రాకుండా చేయడం ఒక లాభం.
హ్మ్.
రెండోది ఏమవుతుందంటే మీకు ఆ వాసన సంచిత ఆ గుణం ఏదైతే ఉందో అది తీవ్రతరం తగ్గుతూ లైట్ అయిపోతుంది.
అది క్లియర్ అయిపోతుంది.
ఒక ఒక విత్తనం ఉందనుకోండి, కొద్ది రోజులు వాడితే మొలకెత్తితే మొలుస్తుంది.
హ్మ్.
ఒకవేళ దాన్ని కొద్ది ఒక సంవత్సరం, ఒక పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఆ విత్తనం అలాగే ఉంచామనుకోండి, ఏమవుతుంది?
ఎండిపోయో, మాడిపోయో ఏదో చేసేస్తాం.
పడిపోతుంది.
ఎండిపోతుంది. ఇంక దాంట్లో ఆ సారం
అవును.
ఆ సారం ఉండదు.
పోతుంది.
హ్మ్.
మళ్ళీ మొలకెత్తే ఏదైతే సారం ఉంటుందో మనం దానికి మట్టేసి నీళ్ళేసి చేసినా కూడా అది మొలకెత్తదు.
అది ఉండదు.
అదేవిధంగా మన భావాలను మనం ఎప్పుడైతే వాటికి ఏ భావన రహిత స్థితిలో దానిలో సారం లేకుండా మనం ఉండగలిగితే కనుక సాధనలో సహజంగానే ఆ యొక్క గుణం యొక్క సారం పోయి ఆ విత్తనం మరి మొలకెత్తదు. అంటే అలాంటి సందర్భాలు వచ్చినా కూడా మనకు ఆ గుణం బయటికి రాదు. దీనివల్ల ఏమవుతుంది? కొత్త కర్మ చెయ్యము, సంస్కార శుద్ధి జరుగుతుంది, మానసిక ప్రశాంతత, ఆనందము, దీంతో పాటు మనకు ఆటోమేటిక్‌గానే ఆరోగ్యం వస్తుంది.
గుణం కూడా.
డబ్బు అన్నీ వస్తాయి. ఇంక మనకి ఏవైతే ఇవన్నిటికి సాధనలో ఒక భాగం కూడా అవుతుంది.
అంటే ఆ కర్మ ఆ కర్మ తాలూకాది నెక్స్ట్ టైమ్ కూడా మళ్ళీ అది గుర్తుండడం, గుర్తు రాకన్నా అంటే ఆహ్, ఆ భావనలో తగ్గిపోతుంది కదమ్మా!
కొత్త కర్మ కూడా అవ్వకుండా ఉంటుంది. హ్మ్.
తగ్గిపోతున్నప్పుడు అది కూడా మనకి
కర్మక్షయం కూడా అవుతుంది.
ఆహ్, కర్మ కర్మక్షయం అవుతుంది.
కర్మక్షయం కూడా అవుతుంది. అంటే ఆ క అదే కర్మ క్షయము అవుతుంది. కొత్త కర్మగా మారకుండా ఉంటుంది. ఎట్ the same time మనకి సింపుల్, మీ మీ ఇంటికొస్తే ఏమిస్తారు? మా ఇంటికొస్తే ఏం తెస్తారు? మీకు ఆహ్, గురువమ్మ గుర్తొస్తే సాధన చేసుకుంటారు. ఆన జోకొస్తే ఆనందిస్తారు. మ ఒకవేళ
అమ్మో! ఆహ్, అలాగంటాము గానీ, ఇప్పుడు విషయం చూస్తే మనం ఉండిపోగలం.
హ్మ్.
అంటే ఆ భావనలో మనం ఉండగలం. ఒక మనిషి మీద కోపం గాని, ద్వే ఏదైనా ఆహ్, లేతే ఆ మనిషి వల్ల మనం ఏదైనా ఇబ్బంది పడ్డం గాని, మనం ఉన్నదనుకో అమ్మ. ఆహ్, అది ఆ మనిషిని చూడగానే మనకు ఆటోమేటిక్‌గా అది గుర్తొస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం భావనలు దాటడం కొద్దిగా కష్టంగా ఉంటది కదమ్మా!
అదే అంటున్నాను. ఆ ఆ పరిస్థితి గుర్తుకొస్తే వస్తది. ఆ భావం కూడా మొదట్లో వస్తది. మీరన్నట్టు చూడగానే ఎప్ సడెన్‌గా మనం మారిపోలేము. ఫస్ట్ ఆ భావం గుర్తొస్తది. గురు గుర్తు రాగానే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా! ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ కాదు కదా! ఆ వ్యక్తికి సంబంధించిన గుణం నాలో మీలో ఆహ్, ఆ వ్యక్తికి వచ్చినప్పుడు మీలో ఏ గుణం ఉందో ఆ గుణం పైకి రాకుండా ఉండడమే మన లక్ష్యం కాబట్టి, వాళ్ళ పరిస్థితి గుర్తొచ్చినా, ఆ గుణం వచ్చినా ఆ భావంలోకి వెళ్ళకండి.
హ్మ్.
ఫస్ట్ వెళ్ళిపోతాం.
హ్మ్.
ఫస్ట్ వన్ అవర్ మీకు కోపం ఉండిందనుకోండి, at least half an hour చేస్తారు. ఇంకోసారి వచ్చినప్పుడు వన్ మినిట్. ఆ తర్వాత అసలు గుర్తుకే రాదు. పరిస్థితి గుర్తొస్తది. కానీ రాగద్వేషాలనేవి సహజంగానే అవి పోతాయి.
భావన తగ్గుతుంది. తగ్గిపోయి అలా పోతుంది.
అది మన లక్ష్యం. ఎందుకంటే అవతల వాళ్ళు ఎప్పుడో జ జరిగిన దానికి, ఎప్పుడో తప్పు దానికి మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ చేసి చేయకూడదు. అర్థమైంది కదా మీకు?
విధంగా ఆ వ్యక్తి కూడా మర్చిపోతాడు గానీ, మనం మర్చిపోము.
మర్చిపోము. మన వాళ్ళు మనకు కలవము, వాళ్ళు మనకు ఫోను చేయరు, మనం వెళ్ళము. కానీ మన స్మృతులు అవి తెచ్చుకొని మళ్ళీ అనుభవిచ్చేస్తుంటాం. దానర్థం మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ ఆ కర్మను అనుభవిస్తున్నట్టే కదా! అవసరం లేనప్పుడు ఎందుకు మళ్ళీ అనుభవించాలి? ఆ పరిస్థితిని ఆపలేకపోవచ్చు. బట్ దానికి సంబంధించిన స్మృతులతోని మళ్ళీ ఆ కర్మని రిపీటెడ్‌గా అనుభవించడం. ఇప్పుడు ఒక దైవనామస్మరణ చేస్తున్నాము. మనకు పుణ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, శ్రవణానందం వస్తుంది, సత్యం అర్థం అవుతుంది. అదే విధంగా అది వద్దనుకున్నవి ఆలోచిస్తున్నప్పుడు అన్‌వాంటెడ్ కూడా వస్తుంది కదా! సో, దాన్ని మనం కట్ చేయాలి. దానికి అలాంటి టైంలో ఖచ్చితంగా మనకు సాధన ఉపయోగపడుతుంది.
గురుమంత్రం.
గురుమంత్రం.
గురుమంత్రం ఉపయోగపడుతుంది.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. గురుమంత్రము, గురు ధ్యానం చక్కగా ఉపయోగపడుతుంది. అర్థమైంది కదండీ!
Thank you so much అమ్మ. చాలా బాగా అర్థమైంది.
జై గురు.
జ